హాయ్ అండి, homeharvest ఛానల్కి స్వాగతం అండి.
హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి.
ఈరోజు వీడియో వచ్చేసి
ఈరోజు వీడియో వచ్చేసి
ఫారెస్ట్ ఉన్నట్టు.
సరస్వతి పుష్కరాలండి.
అంతా.
ఇది కాళేశ్వరం వెళ్ళే రూట్ అన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మనకు ఒక సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడంతా ఫుల్ ఫారెస్టే అండి. ఇక్కడ స్ట్రక్ అయిపోయాము. త్రీ అవర్స్ పట్టింది మాకు. ఇక్కడ చెట్లన్నీ ఎంత పచ్చగా ఉన్నాయో అండి. ఒక్క ఆకు కూడా ఎండిపోయిండేదే లేదనమాట.
ఆంధ్ర కాదు, ఒరిస్సా.
ఇలాగా ఒక పక్కంతా స్ట్రక్ అయిపోయింది, ట్రాఫిక్ జామ్ అయింది.
అయ్యా.
మేము మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి బయలుదేరామండి. మేము అక్కడ ట్రాఫిక్ ఉండడం వల్ల ఫోర్ అయిందనమాట. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయి ఆకులు, అసలు ఎండిండే ఆకులు ఒక్కటి కూడా లేవండి. ఎంత పచ్చదనంగా ఉన్నాయో, ఆకులంతా షైనింగ్ కూడా వస్తుందండి. మేము ఇవన్నీ చూసుకుంటూ ఉన్నామన్నమాట. అసలు కారు వెళ్ళట్లేదు, ఇక్కడ సిగ్నల్స్ కూడా లేవన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళాక అంత ట్రాఫిక్ లేదండి. మాకు చాలా బాగా దర్శనం అయింది. అలాగే స్నానాలు కూడా చేసుకున్నాము. అక్కడ మనకు వాటర్ స్నానం చేయడానికి దారి కొంచెము బాగలేదండి, కార్లో వెళ్ళవన్నమాట. కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అయితే అక్కడ ఎద్దుల బండిని నడుపుకొని లోకల్ వాళ్ళు తీసుకెళ్తున్నారు. పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అనమాట. అలాగే వెళ్ళాము. ఈసారి సరస్వతి పుష్కరాలు కూడా చేసుకున్నానండి దేవుని దయ వల్ల. మా ఫ్రెండ్స్ ఆంటీ వాళ్ళు అంటున్నారు, కుంభమేళాకి వెళ్ళావు, దీనికి కూడా వెళ్ళావు, ఎంత అదృష్టవంతురాలు అని. ఆ దేవుని దయ అండి. తర్వాత ఇంక ఇక్కడి నుంచి మేము స్నానం చేసుకొని మళ్ళీ త్వరగా బయలుదేరామన్నమాట. ఎందుకంటే ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఫుల్ ట్రాఫిక్ ఉండింది కదండి, మళ్ళీ రిటర్న్లో కూడా ఇలాగే ట్రాఫిక్ ఉంటుందనేసి మేము త్వరగా బయలుదేరామన్నమాట. దేవుని దయ వల్ల ట్రాఫిక్ ఏం లేదండి, చాలా త్వరగా వచ్చేసాము. మరి మేము హైదరాబాద్కి వచ్చేసరికి టెన్ థర్టీ అయింది నైట్. చాలా బాగా జరిగిందండి. ఇదంతా పోయేటప్పుడే అండి, చాలా ట్రాఫిక్ అనమాట. ఇలాగుందండి. మనకు కొంచెము రోడ్డు సరిగ్గా లేదనమాట, అప్ అండ్ డౌన్స్ ఉంది. సో ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళకి కష్టము. ఇక్కడైతే స్నానానికి ఏ ఇబ్బంది లేదండి, ఎక్కడైనా మనం చేయొచ్చు. వాటర్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ త్రివేణి సంగమం అండి, మూడు నదులు కలుస్తాయి అన్నమాట. ఇక్కడ ప్రతిసారి మూడు సార్లు మనకు పుష్కరాలు జరుగుతాయి. మేమైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. ఇక్కడ మా డాడీ, మా హస్బెండ్, మా బాబు ముగ్గురు స్నానాలు చేస్తున్నారనమాట. ఈ విధంగా ఈ సంవత్సరము సరస్వతి పుష్కరాలు చేసుకున్నామండి. ఇక్కడ శివలింగము చాలా ప్రాముఖ్యత కలిగిందండి, పురాతనమైనదన్నమాట. అక్కడ అభిషేకం చేస్తే ఆ నీరు కూడా వచ్చేసి ఇక్కడ కలుస్తుందంట. చాలా ఈ గుడి గురించి చాలా విశేషాలు ఉన్నాయి.
హైదరాబాద్ నుంచి మూడు వందల కిలోమీటర్లు ఉంటుందండి. ఇంకా వెళ్ళని వాళ్ళు వెళ్ళండి, మనకి ఇది దగ్గర అన్నమాట. గుడి కూడా చాలా ప్రాముఖ్యమైనది. స్వామిని దర్శించుకొని స్నానాలు చేసి రండి. మేము ఇలా సూర్యభగవానికి ప్రార్థించుకొని అలాగే పెద్దవారి పేర్లు చెప్పుకున్నాం అనమాట. అమ్మవారికి చీర అవన్నీ సమర్పించుకున్నాము. అక్కడ ఉండే వాళ్ళకు కూడా పసుపు కుంకుమలు, బ్లౌజ్ పీసు ఇచ్చామన్నమాట. ఇలాగా మరి రిటర్న్ అయ్యామండి. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.